హలో అండి, అందరికీ నమస్తే and welcome back to one more vlog. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మామూలుగా మనం బేబీస్కి సాలిడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఏ ఫుడ్ పెడితే weight gain అవుతారు అని న్యూ మామ్స్ అంతా ఆలోచిస్తూ ఉంటారు కదండి. సో అలాంటి న్యూ మామ్స్ అందరికీ ఇవాళ మన వీడియోలో ఒక మంచి వెయిట్ గెయినింగ్ ఫుడ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇవాళ క్యారెట్ అలాగే బాదం, జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకొని ఒక మంచి వెయిట్ గెయినింగ్ రాగి మాల్ట్ అయితే చేస్తున్నానండి. సో ఈ రాగి మాల్ట్ ప్రిపేర్ చేయడానికి నేనైతే ఫస్ట్ ఒక క్యారెట్ని పీల్ చేసుకొని ఇలా సన్న ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. దాంతో పాటుగా బాదం పప్పు, జీడిపప్పు అలాగే కిస్మిస్ని నేను రాత్రంతా నానబెట్టుకొని వాటర్తో సహా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నానండి. వీటితో పాటుగా ఒక కప్పు పాలని బాగా కాంచుకొని అవైతే మిక్సీ జార్లో వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే రాగి మాల్ట్ కోసం ఫస్ట్ నేను మామూలుగా మనం రాగి మాల్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజర్లో రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ రాగి మాల్ట్లో క్యారెట్ అలాగే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు యాడ్ చేయడం వల్ల పిల్లలకి మంచి పోషణ అనేది అందుతుంది. అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటారండి. మామూలుగా మనం స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా ఈ రాగి మాల్ట్ అనేది మనం బ్రేక్ఫాస్ట్ కింద పెట్టి పంపించవచ్చు అనమాట. పాలు, క్యారెట్ అలాగే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ క్యారెట్ మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి మాల్ట్లోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 4 to 5 minutes వరకు ఉడకనిచ్చుకుంటే సరిపోతుందండి. దీంట్లో మీరు టేస్ట్ కోసం కొద్దిగా పటిక బెల్లాన్ని కానీ లేదంటే నార్మల్ బెల్లాన్ని కానీ యూస్ చేసుకోవచ్చు. మా పిల్లలైతే డైరెక్ట్గా ఇలాగే తినేస్తారండి. పెద్ద పాప 9 మంత్స్ ఉన్నప్పటి నుంచి నేను పెడుతున్నానండి. అయితే మీ పిల్లలు ఎందుకు సన్నగా ఉన్నారు అంటారేమో, మా పిల్లలు ఎందుకో తెలియదండి. నేను అన్ని హెల్తీ ఫుడ్ ఆప్షన్సే ఎంచుకుంటాను అనమాట పిల్లల విషయానికి. అయినప్పటికీ మా పిల్లలు సన్నగానే ఉన్నారండి. మేబీ ఇది జీన్స్ ఏమో అని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాపకి నేను ఎలాంటి ఫోర్స్ ఫీడింగ్ కానీ ఏం చేయట్లేదు, ఇష్టంగా తింటుంది. మీ పిల్లలకి కూడా తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇష్టపడి తింటారు. ఇదండి వాళ్ళ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching.